నెల్లూరు రామ్జీనగర్లోని మూడవ వీధిలోని రామకృష్ణాస్ ఆర్చిడ్ ఇంగ్లీష్ మీడియం స్కూలులో సోషల్ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. సైన్స్ ఎక్స్పోకు భిన్నంగా సోషల్ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M E O Tirupalu, air force retired officer Shyamprasad విచ్చేశారు. ఎక్స్ను పరిశీలించిన వారు విద్యార్థులను అభినందించారు. అలాగే చిన్నారుల చరిత్రను తెలియజేస్తూ నాటి నేతల వేషధారణలతో ఆకట్టుకున్నారు. ఏడు వింతలు, చంద్రయాన్ వంటి ప్రయోగాలను కళ్లకు కట్టినట్లు వివరించే ప్రదర్శనలతో ఆకర్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన M E O Tirupalu, air force retired officer Shyamprasad విద్యార్థుల కోసం ప్రత్యేకంగా సోషల్ ఎక్స్పోను తొలిసారిగా ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
దినదినాభివృద్ధి చెంది మరి రాతి యుగం నుంచి ఈ యుగం వరకు ఎలా పరిణామ సిద్ధాంతం, పరిణామం ఎలా జరిగింది అనే దాని మీద చాలా క్లారిటీగా పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏడు వింతలు అనే అంశాల్లో మరి తాజ్మహల్ నుంచి అనేకమైనటువంటి అంశాలను, ఏడు వింతలు వాటిని విద్యార్థులు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆహా, ఈ సాఫ్ట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ గుడ్డ కూడా దూరంగా ఉండాలని, న్యాచురల్ వైపు ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే మనం కొన్ని కొన్ని అంశాలను, కొన్ని కొన్ని ఫుడ్లను కూడా నిషేధించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి మరియు ఇక్కడున్న టీచర్స్ కూడా ఇప్పుడు ఏమైతే ఇక్కడ డిస్ప్లే చేశారో అవేర్నెస్ ప్రోగ్రాంలో మీరు కంపల్సరీగా పాటించాలనేది నా విన్నపం.
సహజంగా సైన్స్ ఎంపోరియం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అన్ని స్కూళ్ళలో జరుపుకుంటుంటాం, సర్ సివి రామన్ని గౌరవిస్తూ. సోషల్ స్టడీస్ ఎక్స్పో అనేది చాలా అరుదు, నాకు తెలిసి మొదటిసారిగా జరుగుతుంది. సోషల్ స్టడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సోషల్ స్టడీస్ అంటే ఆల్ ఎన్కంపాసింగ్. సైన్స్ అంటే ఒక స్పెషలైజ్డ్ ఫీల్డ్, సోషల్ సైన్స్ అలా కాదనమాట. అంటే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత రామకృష్ణ స్కూల్లో కూడా అలాగే జరుగుతుంది. అప్పటికి నేను బాగా ముసలోని అయిపోయి ఉంటాను, కానీ నన్ను పిలవండి, వస్తాను. సోషల్ స్టడీస్ ఇంపార్టెన్స్ అలా అనమాట. ఈరోజు ఈ ఎక్స్పోలో పిల్లలు చేసిన మోడల్స్ చూస్తున్నా, వాళ్ళ ప్రతిభ చూస్తున్నా, వాళ్ళ ఆలోచనలు చూస్తున్నా చాలా ముచ్చటేస్తుంది.
కరస్పాండెంట్ శశిధర్ మాట్లాడుతూ తమ స్కూల్లో ఇలాంటి కార్యక్రమాన్ని విద్యార్థులకు విజ్ఞానాన్ని మరింత పెంచేందుకు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
In fact, it was a brain idea uh, that science చేస్తున్నాము, మ్యాథమెటిక్స్ డే చేస్తున్నాము, స్పోర్ట్స్ డే చేస్తున్నాము, why not expose to the social studies? It is one of the important subjects. మన నర్సయ్య సార్ చెప్పినట్టు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ మనం uh, ఈరోజు క్రాక్ చేయాలన్నా basics of social studies is very important. So general knowledge అనేది మనకు fourth class to twelfth class మనకు కంప్లీట్గా ప్రతి సబ్జెక్ట్లో మనం మనం దాని అవేర్నెస్ పెంచాలి. And yes, after two thousand sixteen I think we have done.
ఈ కార్యక్రమంలో పదిహేనవ డివిజన్ మాజీ కార్పొరేటర్ అంచూరి జానకి, రిటైర్డ్ ఎంఈఓ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.